హాయ్ అండి, MAB Telugu Channel స్వాగతం, సుస్వాగతం. ఇది మా పత్తి చేను. అప్పుడు చిన్నప్పుడు ఒకసారి మీకు వీడియో తీసి పెట్టాను. ఇప్పుడు చూడండి, చాలా ఎత్తయింది, నాకంటే కూడా ఇంకా ఎత్తయింది, నాకంటే కూడా మోరెత్తుంది దగ్గర దగ్గర. ఇది చాలా గ్రేట్ కదా. ఈ పత్తి కాయలు మీకు చూడండి, దగ్గర దగ్గర పత్తి కాయలు ఆకడ్డం వస్తుంది. ఇది చూడండి పత్తి కాయ. ఇది పగిలితే తెల్లగా వస్తుంది, దాన్ని మనం కాటన్ అంటాం. కాటన్ చెట్ల నుంచి బట్టలు ఇస్తున్నాను, జంతువుల నుంచి మీకు బట్టలు ఇస్తున్నాను అంటున్నాడు. ఎవరు? ఈ చెట్లని, ఆ జంతువుల్ని, ఈ మనుషుల్ని సృష్టించిన ఆ దైవం. ఆయన అరబీలో చెప్తే అల్లా అంటారు, తెలుగులో చెప్తే దేవుడు అంటారు, సంస్కృతంలో చెప్తే సర్వేశ్వరుడు, అక్షర పరబ్రహ్మ అంటారు. ఆయన మనుషులందరినీ శారీరకంగా రెండు కళ్ళు గలవాడిగా, రెండు చెవులు గలవాడిగా, ఒక నోరు, తల, రెండు చేతులు, రెండు కాళ్ళు, ఇలాగా మనిషి శరీర స్ట్రక్చర్ని సృష్టించాడు తప్ప హిందువుల్ని, క్రైస్తవుల్ని, ముస్లింల్ని ఆయన సృష్టించలేదు. ఆయన సృష్టించింది మనుషుల్ని. మనుషుల్లో జాతులుగా, తెగలుగా రాజుల కాలంలో ఏ పని చేసే వాళ్ళకి ఆ పని, ఆ వృత్తి ప్రకారం వేరు చేశారు రాజుల కాలంలో. కానీ దేవుడు శారీరకంగా వేరు చేయలేదు, ప్రకృతి పరంగా కూడా వేరు చేయలేదు. అందరికీ రాత్రి ఒకటే, అందరికీ పగలు ఒకటే, అందరికీ వర్షం ఒకటే, అందరికీ ఎండ ఒకటే, అందరికీ చంద్రుడు వెన్నెల ఒకటే, అందరికీ ఆకలి అవుతుంది, అందరికీ దాహం అవుతుంది. ఆకలి తీరేది అన్నంతోనే, ఆహారంతోనే. దాహం తీరేది నీళ్ళతోనే. సాయిబులకేమో పాలతోని, హిందువులకేమో తేనెతోని, క్రైస్తవులకేమో నీళ్ళతోని దాహం తీరదు. ఎవరికైనా నీళ్ళతోనే దాహం తీరిద్ది. ఎందుకు అంటే దాహం వేసేలా పెట్టిన వాడే దాహం తీరేలా పెట్టాడు. కాబట్టి ఈ ప్రకృతి సాక్షిగా, ఈ చెట్లు సాక్షిగా, ఈ పచ్చదనం సాక్షిగా, ఈ యొక్క పంచభూతాల సాక్షిగా ఆకాశం కానొస్తుంది, భూమి కానొస్తుంది. ఆకాశం సాక్షిగా, భూమి సాక్షిగా, భూమి ఆకాశాలని, ప్రకృతిని, మానవుల్ని సృష్టించిన వాణ్ణి తెలుసుకొని ఆరాధించి మానవ జీవిత సాఫల్యం పొందటమే, పాపాలకి దూరంగా ఉండటమే, పుణ్యాలకి దగ్గరగా ఉండటమే మానవ జీవిత పరమార్థం. మంచి పనులు చేయటానికే దేవుడు మనల్ని సృష్టించాడు. మంచి పనులు చేసిన వాళ్ళకే స్వర్గం, చెడ్డ పనులు చేసిన వాళ్ళకి ఎట్లయితే జైళ్ళు ఉన్నాయో మరణం తర్వాత జైలు అనేది నరకం. ఇది తథ్యం, 100% భగవద్గీతలో ఉంది, బైబిల్లో ఉంది, ఖురాన్లో ఉంది. నమ్మిన వాళ్ళకి మనిషికో మాట అన్నారు, నమ్మని వాళ్ళకి గొడ్డుకో దెబ్బ అన్నారు. గొడ్ల కంటే కూడా హీనం అనమాట నమ్మని వాళ్ళు. ఎందుకు అంటే ఇలా చెప్తున్నానంటే పెద్దలు చెప్పిన సామెత, మనిషికో మాట అన్నారు. నాకు కళ్ళు ఇచ్చిన వాడే సమస్త మానవాళికి కళ్ళు ఇచ్చాడు. కాబట్టి భగవంతుని తెలుసుకుందాం, ఆయన ఆజ్ఞల్ని పాటిద్దాం, మంచి పనులు చేద్దాం, కుటుంబ వ్యవస్థని కాపాడుకుందాం, భార్య పిల్లల్ని మంచిగా చూసుకుందాం, తల్లిదండ్రులకి సేవ చేద్దాం, మానవ జీవిత పరమార్థాన్ని పొందుదాం. ఆమీన్, తదాస్తు. జై హింద్.